ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన FIR కాపీని మనం పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్ ద్వారా PDFలో ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా ఫుల్ డీటెయిల్గా వివరిస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ముందుగా గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్ బార్లో TS Police అని సెర్చ్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న లింక్ తెలంగాణ స్టేట్ పోలీస్ పైన క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇవ్వగానే తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ అయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, అలా కాకుండా Website URL https://www.tspolice.gov.in అని టైప్ చేసి ఎంటర్ చేసిన తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ అయితే మనకు ఓపెన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, FIR కాపీని PDFలో డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మన డీటెయిల్స్ ఎంటర్ చేసి మనకు నచ్చిన user name, login password create చేసుకొని ఇందులో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. రిజిస్టర్ అయిన తర్వాత మన యూజర్ నేమ్ మరియు మన లాగిన్ పాస్వర్డ్తో ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనం FIR కాపీని PDFలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇందులో రిజిస్టర్ అవ్వాలి అంటే ఇక్కడ లాగిన్ అని కనిపిస్తుంది కదా, లాగిన్ పైన క్లిక్ ఇవ్వాలి. లాగిన్ పైన క్లిక్ ఇవ్వగానే మనకు లాగిన్ విండో అయితే ఈ విధంగా కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ క్రియేట్ అకౌంట్ ఉంది కదా, క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ ఇవ్వండి. క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ ఇవ్వగానే మనకు సిటిజన్ రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే మనకు ఈ విధంగా కనిపిస్తుంది. Friends, citizen registration form open అయిన తర్వాత ఇందులో మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి లాగిన్ ఐడి, పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని ఇందులో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడ మీ నేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత జెండర్లో మీ జెండర్ సెలెక్ట్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ కంట్రీ సెలెక్ట్ చేసుకోండి, స్టేట్ తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి, డిస్టిక్ మీ డిస్టిక్ ఏదో సెలెక్ట్ చేసుకోండి, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ ఏదో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీ విలేజ్ నేమ్ అయితే టైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ లాగిన్ ఐడిలో మీకు నచ్చిన ఏదైనా ఒక లాగిన్ ఐడిని ఎంటర్ చేయండి. ఓకేనా? ఏదైనా మీరు లాగిన్ ఐడి కొత్తగా క్రియేట్ చేసుకోవచ్చు. తర్వాత పాస్వర్డ్లో మీకు నచ్చిన ఏదైనా పాస్వర్డ్ను ఎంటర్ చేయండి, క్రియేట్ చేసుకోండి. అదే పాస్వర్డ్ను కింద కన్ఫర్మ్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇక్కడ సెక్యూరిటీ క్వశ్చన్ 1లో మీకు నచ్చిన ఏదో ఒక క్వశ్చన్ సెట్ చేసి దానికి ఆన్సర్ ఇవ్వండి. అలాగే సెక్యూరిటీ క్వశ్చన్ 2లో కూడా మీకు నచ్చిన ఏదో ఒక క్వశ్చన్ సెట్ చేసుకుని దానికి సంబంధించిన ఆన్సర్ అయితే ఇవ్వండి. తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ సిటిజన్ రిజిస్ట్రేషన్ ఫామ్లో మన డీటెయిల్స్ అంతా ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ ఇవ్వగానే Congratulations, you have registered successfully అని మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ లాగిన్ ఐడి is మన లాగిన్ ఐడి అయితే కనిపిస్తుంది. మనం ఇప్పుడు సెట్ చేసుకున్న ఆ లాగిన్ ఐడి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ లాగిన్ ఐడిని మీరు నోట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ లాగిన్ పైన క్లిక్ ఇవ్వండి. ఇక్కడ యూజర్ నేమ్లో ఇందాక మీరు సెట్ చేసుకున్నారు కదా లాగిన్ ఐడి, ఆ లాగిన్ ఐడిని ఎంటర్ చేయాలి. పాస్వర్డ్లో ఇందాక మీరు సెట్ చేసుకున్న పాస్వర్డ్ను ఎంటర్ చేయండి. తర్వాత క్యాప్చా కోడ్లో ఇక్కడ కనిపిస్తున్న ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ ఇవ్వాలి. నేను నా user name, login password enter చేశాను, క్యాప్చా కోడ్ ఎంటర్ చేశాను, లాగిన్ పైన క్లిక్ ఇస్తున్నాను. లాగిన్ ఐడి అన్న యూజర్ నేమ్ అన్న అంతా ఒకటే ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ లాగిన్ పైన క్లిక్ ఇవ్వగానే సెండ్ ఓటీపీని అడుగుతుంది. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చాం కదా, ఆ మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సెండ్ ఓటీపీ పైన క్లిక్ ఇవ్వండి. OTP has been sent to mobile, please check అని ఉంటుంది. ఓకే పైన క్లిక్ ఇవ్వండి. ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేయాలి. నేను ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ ఇస్తున్నా. ఓటీపీ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఓటీపీ సక్సెస్ఫుల్గా వెరిఫై అవ్వగానే మనం సక్సెస్ఫుల్గా వెబ్సైట్లోకి లాగిన్ అయిపోతాం. యూజర్ లాగిన్ ఇంటర్ఫేస్ అయితే మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం FIR కాపీని పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది కదా వ్యూ FIR, వ్యూ FIR పైన క్లిక్ ఇవ్వాలి. లేకుంటే ఇక్కడ సిటిజన్ సర్వీసెస్లో ఉన్న వ్యూ FIR అనే ఆప్షన్ పైన క్లిక్ ఇచ్చినా సరిపోతుంది. నేను ఇక్కడ వ్యూ FIR పైన క్లిక్ ఇస్తున్నా. తర్వాత ఇక్కడ మీ డిస్టిక్ నేమ్ అయితే సెట్ చేసుకోండి. తర్వాత పోలీస్ స్టేషన్ నేమ్ అయితే సెట్ చేసుకోవాలి. ఇక్కడ FIR నెంబర్లో ఫస్ట్ మన FIR నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. సపోజ్ FIR నెంబర్ 23 అనుకోండి, 23 అని టైప్ చేయాలి. తర్వాత స్లాష్ ఇచ్చి FIR రిజిస్టర్ అయిన ఇయర్ అయితే ఎంటర్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా FIR నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. FIR నెంబర్ 23 అనేది 2025 సంవత్సరంలో రిజిస్టర్ అయిందని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ ఇవ్వాలి. సబ్మిట్ పైన క్లిక్ ఇవ్వగానే నెక్స్ట్ మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ వ్యూ FIR ఉంది కదా, వ్యూ పైన క్లిక్ ఇవ్వండి. వ్యూ పైన క్లిక్ ఇవ్వగానే మనకు FIR అనేది డౌన్లోడ్ అవుతుంది. స్టార్ట్ డౌన్లోడ్ పైన క్లిక్ ఇవ్వండి. లేకుంటే మనకు డైరెక్ట్గా ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఈ FIR కాపీని ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేయగానే FIR అనేది పీడిఎఫ్లో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే FIR కాపీ. మనకు FIR కాపీతో పాటు Complaint Copy కూడా ఎంక్లోజ్ అయి ఉంది, అటాచ్ అయి ఉంది. ఓకేనా?
మనకు FIR కాపీ అయితే ఇక్కడ 4 పేజెస్ ఉంది. 5th page అయితే కంప్లైంట్ కాపీ కూడా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్ ద్వారా FIR కాపీని PDFలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కంప్లైంట్ కాపీ కూడా పొందొచ్చు ఆన్లైన్ ద్వారా. FIR కాపీతో పాటు కంప్లైంట్ కాపీ కూడా వస్తుంది. ఓకేనా friends? Okay friends, thank for watching this video. Friends, మీకు ఈ వీడియో కనుక హెల్ప్ఫుల్ అయినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.